నా పేరు హిందూ, నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. అందరూ బస్సులో వెళ్తుంటే చిన్నప్పుడు ఆధార్ కార్డు అప్డేట్ చేయకుంటే ఆయననేమో మీరు గాడిదలుగానే పోతురా, బలంగా పోతురా, మీరు దీనికి ఏంది, మీరు ఏ చదువుకొని పోతురా అని చెప్తుండు. అయితే మీకు గాడిద ముండా, మీకు తెలివి లేదా, మీరు ఏమని బస్సులోకి వెళ్ళి మధ్యలో దింపేస్తుండు, మధ్యలో దింపేస్తుండు.
గలీజ్ మాటలు మాట్లాడుతున్నా.
మీరు బాయ్స్ దిక్కు ఎందుకు పోతారు, ముందరనేమో డ్రైవర్ ఏమో వెనకలికి వెళ్ళి అమ్మ కింద పడతారని ముందు వెనకలు పంపిస్తే మీరు బాయ్స్ దిక్కు ఎందుకు పోతారు, మీరు ఆడోళ్ళ మగోళ్ళ అని వెనకలకి మళ్ళీ మమ్మల్ని తిడతాడు. వెనకలకి మళ్ళీ ముందరికి ముందర కూర్చోబెడతాడు.
ఒకరు పైసలు ఇచ్చినా కానీ తీసుకోడు అంకుల్. ఇక
బస్ ఎక్కడ బస్ ఎక్కడ నుంచి ఎక్కడ నుంచి వస్తుంది?
సంగం నుంచి వెల్జల్ వస్తుంది.
ఆర్టీసీ డిపార్ట్మెంట్ కి మేము రిక్వెస్ట్. నా పేరు సమరీ, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నా. సంగం నుంచి వెల్జల్లోకి వస్తే ఆ అంకుల్ రోజు తిడతాడు, ఆధార్ కార్డు చిన్నగా ఉన్నాయి, బస్సులకి వెళ్ళి దింపేస్తుండు, ఏంటి నువ్వు చదువుకోనికే పోతున్నావా, గాడిదలు గాయనికే పోతున్నావా అని చెప్తుండు. మధ్యలో బస్సు ఆపుతుండు, కండ దగ్గర బస్సు ఆపి అందరినీ తిడుతుండు, అందరు ఏడుస్తుండు పిల్లలందరూ. ఇంత
నా పేరు హిందూ, నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. అందరూ బస్సులో వెళ్తుంటే చిన్నప్పుడు ఆధార్ కార్డు అప్డేట్ చేయకుంటే ఆయననేమో మీరు గాడిదలుగానే పోతురా, బలంగా పోతురా, మీరు దీనికి ఏంది, మీరు ఏ చదువుకొని పోతురా అని చెప్తుండు. అయితే మీకు గాడిద ముండా, మీకు తెలివి లేదా, మీరు ఏమని బస్సులోకి వెళ్ళి మధ్యలో దింపేస్తుండు, మధ్యలో దింపేస్తుండు.
గలీజ్ మాటలు మాట్లాడుతున్నా.
అందరినీ మీరు బాయ్స్ దిక్కు ఎందుకు పోతారు, ముందరనేమో డ్రైవర్ ఏమో వెనకలికి వెళ్ళి అమ్మ కింద పడతారని ముందు వెనకలు పంపిస్తే మీరు బాయ్స్ దిక్కు ఎందుకు పోతారు, మీరు ఆడోళ్ళ మగోళ్ళ అని వెనకలకి మళ్ళీ మమ్మల్ని తిడతాడు. వెనకలకేమో మళ్ళీ ముందరికి ముందర కూర్చోబెడతాడు.
ఒకరు పైసలు ఇచ్చినా కానీ తీసుకోడు అంకుల్. ఇక
బస్ ఎక్కడ బస్ ఎక్కడ నుంచి ఎక్కడ నుంచి వస్తుంది?
సంగం నుంచి వెల్జల్ వస్తుంది.
ఆర్టీసీ డిపార్ట్మెంట్ కి మేము రిక్వెస్ట్. నా పేరు సమరీ, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నా. సంగం నుంచి వెల్జల్లోకి వస్తే ఆ అంకుల్ రోజు తిడతాడు, ఆధార్ కార్డు చిన్నగా ఉన్నాయి, బస్సులకి వెళ్ళి దింపేస్తుండు, ఏంటి నువ్వు చదువుకోనికే పోతున్నావా, గాడిదలు గాయనికే పోతున్నావా అని చెప్తుండు. మధ్యలో బస్సు ఆపుతుండు, కండ దగ్గర బస్సు ఆపి అందరినీ తిడుతుండు, అందరు ఏడుస్తుండు పిల్లలందరూ. ఇంత.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.